Hi అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీ గణపతి నమః. సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఓకేనా? నిన్న మంచి వీడియో చేశాను, దానికి వ్యూస్ రాలేదు. మీ ఎనర్జీస్ పాజిటివ్గా ఎలా మారుతున్నాయి అని అంటే అది కూడా మీరు చూడలేదు. ఓకే, Vakratunda. Bottom the deck five of swords. Five of swords అంటే మీకు తెలుసు కదా, ఒక క్లారిటీ, ఒక క్లియర్గా, ఒక ధైర్యము, ఒక తెలివి, ఒక తెగింపు, నేనేం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను అనే ఒక క్లారిటీగా మీరు మాత్రం బాటమ్ the deck మీరు మాత్రం ఏదో ఒక విషయంలో మాత్రం ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. తెలివిగా ఒక ధైర్యంగా ఎదుర్కోబోతున్నారు. ఎంత ఎదుర్కోవాలని ఎంత ఆలోచిస్తున్నా కానీ మీ లోపల మీ ఇంట్యూషన్ మీకు జరిగిపోయిన దాన్ని, గతాన్ని మాత్రం మీరు వదలాలని ఉన్నా వదలలేని పరిస్థితిలో ఉన్నారు. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు. ఈ సాడ్ ఎంత క్లారిటీగా, ఎంత తెగింపుగా, ఎంత ముందుకెళ్ళాలనుకున్నా కూడా మీ ఆలోచనలు మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వకుండా చేస్తున్నాయి. ఎందుకంటే రిలేషన్ అలాంటిది, కోడిపెండెన్సీ, the lovers.
తెలుసు కదా మీకు కార్మిక్ బాండ్. బట్ ఏదైనా సరే ఆ వాటి మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని కూడా అనుకోవచ్చు. ఈ జన్మలో మనం దేన్ని డీల్ చేస్తున్నామో, ఎవరి కోసం బాధపడుతున్నామో, ఎందుకు బాధపడుతున్నామో అంటే అది మనకు ఇప్పుడు చేసుకున్నది కాదండి. కొంతమంది తెలిసి చేసుకుంటారు, కొంతమంది తెలియక చేసుకుంటారు. ప్రజెంట్ చేసుకున్నా కూడా మనకు కర్మ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఓకేనా? ఇక అందులో నుంచి, ఈ గతంలో నుంచి బయటకు రావడానికి సెల్ఫ్ మీరు రిలాక్స్గా ప్రశాంతంగా పరమాత్ముని ధ్యానిస్తున్నారు. Very nice. చూస్తున్న మా వ్యూవర్స్, మీకు అన్ని విధాలుగా మీకు the empress, అన్ని విధాలుగా మీరు ఒక మంచి గ్రోత్ ఉన్న పర్సన్ అయితే. బట్ ఏంటి అని అంటే అయినా సరే మీరు ఈ ఎనర్జీలో అప్పుడప్పుడు ఉంటుంటారు. దేనికి ఈ ఎనర్జీ అసలు ఉండకూడదు. ఇది సాడ్ ఎనర్జీ. ఈ ఎనర్జీ చాలా ఫెమినైన్ ఎనర్జీ. ఏంటి అని అంటే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం, ఒక మంచితనం, ప్రేమ, అనురాగం, ప్రతిదీ ప్రతిదానికి I'm the empress. ఓకేనా? అలా ఉంటున్నారు. ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు టెన్ అంటే కంప్లీట్. ఓకేనా? ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఎందుకు దేనికి జగలవుతున్నారు ప్రజెంట్లో అని అని అంటే, ఎందుకు ఇంత ఇదవుతున్నారు, సాడ్గా ఆలోచిస్తున్నారు అని అంటే హెల్త్, మెంటల్ టెన్షన్స్, బాధ్యతలు, చాలా మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు, అలా మీకు ఆలోచిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. ఆల్రెడీ అందులో నుంచి మీరు బయటపడ్డారు. ఇక్కడ కార్డ్స్ని బట్టి అర్థమవుతుంది, ఆల్రెడీ బయటపడ్డారు. కానీ బయటపడినా కూడా ఈరోజు మీకు తెలియని జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి కొంతమందికి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఒక కొత్త ఆలోచనలు మీకు తలెత్తబోతున్నాయి. మీరు ఒక ప్యాషనేట్గా న్యూ బిగినింగ్, మీకు ప్రేమ ఎక్కువ, అభిమానం ఎక్కువ, ఎవరినైనా సరే చాలా ప్రేమగా డీల్ చేస్తుంటారు. ఓకేనా? చాలా ప్రేమగా డీల్ చేస్తుంటారు. మీరు దేనికోసమో ఎక్కడికైనా వెళ్ళాలి, ఫ్యామిలీతో ఆనందంగా గడపబోతున్నారు ఈరోజు. నైన్ ఆఫ్ టెన్ ఆఫ్ మన ఫ్యామిలీ కార్డ్స్ తెలుసు కదా మీకు. Ten of cups family card, చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు మీ ఫ్యామిలీతో ఈరోజు. ఎక్కడికన్నా ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారా, లేదనుకుంటే మీరు మీ ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలనుకుంటున్నారు, ట్రిప్కి వెళ్ళాలనుకుంటున్నారు. బట్ ఏదైనా సరే మీరైతే ఈరోజైతే చాలా హ్యాపీగా గడపబోతున్నారు. ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో కొంతమందికి ఫైనాన్షియల్ గ్రోత్ లేక కూడా చాలా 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 ఫైనాన్షియల్ గ్రోత్ లేక కూడా మీరు బాధపడుతున్న బాధపడుతుంటే మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకు అని అంటే ఫైనాన్షియల్ గ్రోత్కి సంబంధించి కూడా మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది. ఒక క్లారిటీగా ఒక క్లారిటీగా మీకు క్లారిటీ అయితే రాబోతుంది. హెల్త్ పరంగా మీకు ఒక ధైర్యము రాబోతుంది. ఫైన్ ఫైనాన్షియల్గా కానీ బోత్ పెంటికల్స్తో చిన్నగా ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడుతున్నా, అందుకే గ్యాప్ ఇచ్చాను, ఏదే అనుకోకండి. అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మీరు హెల్త్ పరంగా గ్రోత్ అవ్వబోతున్నారు, ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వబోతున్నారు. నేను చెప్పటం ఆపేసాను అని అంటే పక్కన మా వాళ్ళకి సైగలు చేస్తున్నాను అర్థం, అంటే ఏం లేదు అక్కడ. అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఫైనాన్షియల్ గ్రోత్, హెల్త్ పరంగా గ్రోత్ మీరు రాబోతుంది. మీకు చాలా చూస్తున్న మా వ్యూవర్స్కి కొంచెం కొంతకాలంగా మెంటల్ టెన్షన్ కానీ, హెల్త్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ మీకు అలా మీరు బాధపడుతున్నారు. ఓకేనా? ఒక క్లారిటీ, ఒక క్లియర్గా మీకు ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఒక క్లారిటీ, కింగ్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక క్లారిటీ, ఒక ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక్కడ కూడా బాటమ్ డెక్ ఒక మీ దేనికో రిస్క్ తీసుకొని ముందుకు వెళ్ళ ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, ధైర్యంగా ఆలోచించబోతున్నారు కదా. ఆ విషయంలో మీకు ఈరోజు ఒక క్లారిటీ రాబోతుంటుంది. King of wands, queen of wands వచ్చేసింది. మంచి పేరు, ఓకే, మంచి పేరు ఇది. I claim this positive reading అని రాసుకోండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్తో కూడా తిను కూడా అమ్మతత్వం చాలా స్మూత్గా మృదువుగా హ్యాండిల్ చేస్తారు. ఏ విషయాన్నైనా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం. మీరు ఒక ఒకరికి హ్యాండిల్ చేసేటప్పుడు చాలా ప్రేమగా, the empress కూడా వచ్చేసేసింది. చాలా చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో మంచి స్మూత్గా, చాలా నిదానంగా అందరి గురించి ఆలోచించే వ్యూవర్స్ చూస్తున్నారు. మా వ్యూవర్స్ మంచోళ్ళు డీల్ చేయబోతున్నారు, ప్రశాంతంగా క్లారిటీగా ఆలోచించబోతున్నారు. గతాన్ని లీవ్ it, జరిగింది ఏదో జరిగిపోయిందనని ఇమీడియట్గా అందులో నుంచి బయటకు వచ్చేసేసి సరదాగా ఫ్యామిలీతో గడపాలని చూస్తూ గడపబోతున్నారు. ఏస్ ఆఫ్ కప్స్తో మీకన్నా చిన్న పర్సన్ కానీ, మీకన్నా మెచ్యూరిటీగా లేని పర్సన్ కానీ మీరు వాళ్ళని కలవబోతున్నారు. వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. సరదాగా ముచ్చట్లు, కబుర్లు, ఎనీవే ఏదో అయినా కొన్ని విషయాలలో మీరు వాళ్ళతో షేర్ చేసుకోబోతున్నారు. మీకు తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు, మీకు ఇష్టపడుతున్న పర్సన్ అయి ఉండొచ్చు, దేనికైనా సరే సరదాగా బయటకు వెళ్ళటం, ఒక విషయంలో క్లారిటీ రావటం, ఒక ధైర్యంగా ముందుకెళ్ళటం, హెల్త్ పరంగా ముందుకెళ్ళటం, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో అబండెన్స్, గ్రోత్ చూసుకునటం. ఓకేనా? ఇలా చాలా సంతోషంగా ప్రశాంతంగా టెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఒకసారి క్లారిఫికేషన్ తీద్దాం.
వా బాబోయ్, ఏంటండి ఇన్ని కార్డ్స్ వచ్చేసాయి? ఒక్కడి దానికే క్లారిఫికేషన్ తెద్దాం అనుకుంటే, అందుకే ఇంత సాడ్, అందుకే బాటమ్ డెక్లో మిస్సింగ్. మీరు దేన్నైనా కోల్పోయి ఉండొచ్చు, హెల్త్ని కోల్పోయారా, మనీని కోల్పోయారా, మీకు నచ్చిన వాళ్ళని కోల్పోయారా, తిరిగి రాలేని లోకాలకు వెళ్ళారా మీకు నచ్చిన వాళ్ళు. ఆ విషయంలో చాలా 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 బాధకు గురైపోయి అందులో నుంచి పూర్తిగా హీల్ అయిపోయి వీలనేది మీకు మీకు అనుకూలంగా టర్న్ అవ్వటం. కొంతమందికి ఫైనాన్షియల్గా బాగా డోకా తీసి దెబ్బతీసి మిమ్మల్ని చాలా పెయిన్ఫుల్గా బాధ పెట్టిన పర్సన్ కూడా ఆ పర్సన్ మీకు గుర్తొస్తారు. ఆ విషయంలో మీకు ఒక పొసెస్నెస్, ఎంత వద్దనుకున్నా కూడా అత వాళ్ళు చేసిన అన్యాయము. ఎస్, కొంతమందికి పర్సన్ కూడా మీకు మనసుకు నచ్చిన పర్సన్ కూడా మీకు దూరం అయ్యారు అంతే. వాళ్ళ జ్ఞాపకాలు కూడా పొసెస్నెస్, మిస్సింగ్, విక్టరీ. ఇప్పుడు వచ్చేసింది స్టోరీ. ఆ విక్టరీ వల్ల let go చేసేసుకుంటారు మీరు. కొన్ని విషయాలు let go చేసేసుకొని సిక్స్ ఆఫ్ బ్యాండ్స్తో ముందుకు వెళ్ళిపోతారు ఈరోజు. కానీ మొత్తానికైతే చాలా కొంతమంది చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన పర్సన్స్ కానీ, వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళు కానీ, వాళ్ళని మోసం చేసిన వాళ్ళు కానీ, ఫైనాన్షియల్గా వాళ్ళకు దెబ్బతీసిన వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి గుర్తొస్తూనే ఉంటారు. ఓకే, శ్రీమాత్రే నమః. Please angels, please guide me. Please angels, please guide me. హో హో హో. రికవరీ, హెల్త్ పరంగా రికవర్ కాబోతున్నారు. ఓకేనా? నో నీడ్ వరీ, టెన్షన్ పడాల్సిన పనే లేదు. రిలాక్స్గా ముందుకెళ్తూనే ఉండండి. పీస్ఫుల్ రిజర్వేషన్. ఏంజల్స్ కూడా మీతో చాలా చక్కగా మాట్లాడుతున్నారు, చక్కగా సమాధానం చెప్తున్నారు. నో హెల్త్ పరంగా కానీ మనీ పరంగా కానీ దేనికోసం మీరు ఆలోచించాల్సిన పని లేదు, నెగిటివ్గా ఆలోచించాల్సిన పని లేదు. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని నమ్మండి, మీకు గైడ్ చేస్తుంది. మీ అంతరాత్మ చెప్తున్న దాన్ని నమ్మండి. మీ మనసు వెళ్ళే చోటుకి మీరు వెళ్ళకండి. It is up to you. ఓకేనా?
Helpful people, be assertive, ASHA దృక్పథంతో ఉండండి. ఒకటండి, మనం వీడియోస్ చేస్తున్నప్పుడు ఒక సబ్జెక్ట్ మీకోసం వచ్చిన సబ్జెక్టు మీరు మస్ మిస్ కాకండి. మీ పర్సన్ కోసం ఓకే చూసుకోండి, కానీ మీ ఆలోచనలు ఎంత మటుకు మారుతున్నాయి, అందులో ఎంత సబ్జెక్ట్ ఉంది, అందులో ఏం మెసేజ్ ఉంది ఒకసారి వినండి. మనకు డబ్బు సాయం చేసే వాళ్ళు ఉంటారు, కానీ మనకు మంచి మాటలు చెప్పేవాళ్ళు కానీ, మనకు ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కానీ, నేను ఉన్నానని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరు. బట్ మనకు ఈ టారో వీడియోస్ చూడటం వల్ల ఏమైపోతుందంటే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంటుంది. మనకు ఒక వీడియో పాజిటివ్గా అక్కడ పైన మనకు తమ్నేల్ చూసి చదువుతారు కదా, దాన్ని బట్టి మీరు వీడియో ఓపెన్ చేస్తారు. బట్ అది వీడియో ఓపెన్ చెయ్యండి, అందులో మీకు ఎంత మటుకు మెసేజ్ మీకు రీచ్ అవుతుందో చూసుకోండి. పాజిటివ్గా ఉంటే దాన్ని I claim this positive reading అని చెప్పేసి అని మీరు క్లైమ్ చేసుకోండి, చూడండి. చూడటం వల్ల మనకు తెలియకుండానే ఎందులో ఏముందో తెలియదు, అర్థమవుతుందా? ఒక వంద ఒక గురి చూసి ఒకదాన్ని కొడుతున్నప్పుడు ఒక వంద రాళ్ళు విసిరేస్తే ఒక్క రాయైనా తగులుతుంది. బట్ వంద మంచి మాటల్లో ఒక్క మాటలోనే మనం ఫాలో అవుతాం. అలా వింటుంటే మనం ఒక్కొక్కటి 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 తెలియకుండానే let go చేసేస్తాం బ్యాడ్ని, నెగిటివ్ని. అర్థమవుతుంది అనుకుంటున్నా నేను మాత్రం, ఓకేనా? అది మీ ఇష్టం. బట్ ఏంటి అని అంటే మంచి మాటలు, ఆణిముత్యాలు లాంటి మాటలు, మనకు ఒక ముందుకు వెళ్ళడానికి చూపించే వీడియోస్ ఏదైనా సరే అది మనకు ఏదో ఒక టైంలో తోడ్పడుతుంటాయి, ఓకేనా? ఓకే అండి, ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. గతాన్ని వదిలేసేయండి, బాధ పెట్టిన వాళ్ళని వదిలేసేయండి, జీవితంలో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని కూడా మర్చిపోలేము జ్ఞాపకాలు, కానీ వాటిని పట్టుకొని వేలాడుతుంటే ముందుకు వెళ్ళలేము కదా. ఈ పాజిటివ్ వీడియోని మీకు కంటపడగానే I claim this positive reading అని చెప్పేసి అని వీడియో అని చెప్పేసి అని కింద క్లైమ్ చేసుకోండి. Thank you Varahi అమ్మ. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పండి, ప్రతి ఒక్కరికి గ్రాటిట్యూడ్ చెప్పండి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి కూడా గ్రాటిట్యూడ్ చెప్పండి. బాధ పెట్టే వాళ్ళు ఉంటేనే, విమర్శించే వాళ్ళు ఉంటేనే లైఫ్ మీద కసి పట్టుదల పెరుగుతుంది, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తున్న లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదంటే చాలా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, bye, God bless you.